హాయ్ ఫ్రెండ్స్, అవారి అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మా ఊర్లో జరిగే దసరా ఉత్సవాలతో ఈ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. మా ఊరు శివాలయంలో దసరా ఉత్సవాలు చాలా వైభవోపేతంగా జరుపుతారండి. చాలా కన్నుల పండగగా అనిపిస్తుంది. ఈ తొమ్మిది రోజులు కూడా మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదింటి వరకు కుంకుమ పూజ అవన్నీ చేపిస్తారు ఆయన. మా ఊరు పంతులు గారు శివాలయంలో కుంకుమ పూజ చూ చేపిస్తారనమాట. చాలామంది ఆడవాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేస్తారండి. ఆరు గంటల కల్లా పని ముగించుకుని చాలా భక్తి శ్రద్ధలతో శివాలయానికి వెళ్ళి అక్కడ ఆయన చెప్పే ప్రతీదీ కూడా మనస్ఫూర్తిగా మనసు పెట్టి వింటూ పూజ చేస్తారండి. అంత బాగా చేయిస్తారనమాట ఆయన పూజ. ప్రతీదీ కూడా చాలా వివరణగా చెప్తారు. మన మనసులో ఉన్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసి మన మనసు నిండా హాయిని, సంతోషాన్ని నింపి పంపిస్తారనమాట. మనం భక్తి శ్రద్ధలతో చేసే పూజ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో కూడా ఆయన చాలా వివరంగా చెప్తారనమాట. ఏ రోజు ఏ అవతారం వేస్తున్నారో ఆ అవతారానికి గల అర్థం ఏమిటి అనేది చాలా వివరంగా చూపిస్తారనమాట. చాలా వివరంగా చెప్తారు ఆయన మాటల్లో కూడా. అవతారాలు కూడా చాలా అందంగా అమ్మవారే వచ్చి సాక్షాత్తు అలా వచ్చి పీఠం మీద కూర్చుందా అన్నట్టుగా వేస్తారండి అవతారాలు కూడా. అలంకరణ కూడా అలాగే చేస్తారు. మనం మనసు పెట్టి చూస్తే నిజంగా అసలు అమ్మవారే వచ్చి కూర్చుందా ఆ సింహాసనం మీద, ఆ పీఠం మీద అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది అలంకరణలు కూడా. ఆయన అంత బాగా చేస్తారనమాట. భక్తులు కూడా చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో వచ్చి ఆయన చెప్పే ప్రతీదీ వింటూ ఆయన ఎలా అయితే చెప్తున్నారో అలా చేస్తూ చాలా ఆనందంగా చాలా సంతోషంగా పూజ జరుపుకుంటారండి. ఎవరైనా సరే మనము మన కుటుంబం బాగుండాలని, మన కోరికలు తీరాలని, లేదంటే మనకు తెలిసిన వాళ్ళు ఫలానా సమస్యతో బాధపడుతున్నారు స్వామి ఆ బాధను తీర్చని అలా అడుగుతూ ఉంటాం కదండి మనం భగవంతుడిని. మనం రోజంతలో కూడా కొంతసేపైనా ఆ భగవంతుడి మీద మనసు పెట్టగలిగితే మనం చాలా అదృష్టవంతులమేనండి. మనకున్న ప్రతి సమస్య కూడా భగవంతుడు వింటాడు, తీరుస్తాడు కూడా. ఆ నమ్మకంతోనే కదండి మనం పూజలు చేస్తాము. మనం ఎంత మనసు పెట్టి మనస్ఫూర్తిగా పూజ చేస్తామో ఆ కోరికైనా ఆ సమస్య అయినా త్వరగా నెరవేరుతాయండి. ఏ సమస్య అయితే తీరాలి అని మనం పూజ చేస్తామో దానికి చక్కటి పరిష్కారం ఆ భగవంతుడు మాత్రమే చూపించగలడు అని ఒక గొప్ప నమ్మకంతో మనం పూజ చేసినట్లయితే ఖచ్చితంగా ఫలిస్తుంది ఫ్రెండ్స్. మేమందరం కూడా ఆరింటికల్లా చక్కగా పసుపు కుంకాలు అన్నీ పూజ సామాగ్రి అంతా తీసుకుని ఆ దేవాలయానికి వెళ్ళి చక్కగా పూజ చేసుకుంటున్నామండి ప్రతిరోజు. ఈ దసరా తొమ్మిది రోజులు కూడా మాకు నిజంగా దసరా పండగ మొదటి రోజు నుంచి చివరి వరకు కూడా దసరా పండగలాగానే ఉంటుందండి. ఆ పండగ మూడు రోజులే ఆనందం అని కాదు, ఈ తొమ్మిది రోజులు కూడా చాలా ఆనందంగా భక్తి శ్రద్ధలతో ఈ పూజలు చేస్తామండి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజుల్లో కూడా ప్రతి ఆడపిల్ల, ప్రతి మహిళ కూడా దుర్గా స్వరూపమేనండి.
దుర్గ ఆ దుర్గమ్మ తల్లి వచ్చి మన దుఃఖాలని బాధల్ని తీరుస్తుందని నమ్మకంతో ఆ తల్లిని పూజిస్తాం. భక్తి శ్రద్ధలతో మన శత్రు వినాశనం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాం. మనకు తెలియకుండానే బోల్డు మంది మనకు శత్రువులు ఉంటారండి. అది అంతర్గతంగా కావచ్చు, బాహ్యంగా కావచ్చు. అలాంటి దుష్ట శక్తులన్నింటినీ కూడా మన నుంచి దూరం చేసి మనకి మన మనసుకి మనలోని ప్రతికూల శక్తులను కూడా బయటకు పంపించి ఆ తల్లి మనకు మనశ్శాంతినిస్తుందండి. దుర్గా అంటేనే దుఃఖములు పోగొట్టే తల్లి అంటారు. అందుకని మనం ఖచ్చితంగా ఆ దుర్గమ్మని తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో కొలిస్తే మనకున్న బాధలన్నీ పోయి ఆనందంగా సంతోషంగా ఉంటామండి. అదే దసరా యొక్క అర్థం కూడా. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా ఆ తల్లి రాక్షసులతో పోరాడి పోరాడి చివరికి మనకి లోకజయాన్ని కలిగించి రాజరాజేశ్వరిగా శాంతమూర్తిగా విజయదశమి రోజున మనకు విజయాన్ని చేకూర్చింది. అలాగే మన చుట్టూ ఉన్న రాక్షసులు కూడా అంతమొందించాలి అంటే, మన చుట్టూ ఉన్న దుష్టశక్తులు, మన మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు కూడా పోవాలి అంటే ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు ఆ దుర్గమ్మని ఆరాధించాల్సిందేనండి. కేవలం ఆ దుర్గమ్మ తల్లిని ఆరాధించడం వల్లనే మనకింత శుభం కలుగుతుంది అని తెలిసినప్పుడు మనం ఎందుకండి ఆ తల్లిని ఆరాధించకుండా మనం? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి.